మీకు ఇందులోకే రావాలని ఈ ఫీల్డ్‌లోకి ఎందుకు అనిపిచ్చింది?
ఇప్పుడు మనకి రేపేం జరుగుతుంది అనేది మనకు తెలియదు.
హ్మ్.
ఇంకా అలాంటప్పుడు జీవితం ఎందుకు? ఇంకా
ఓకే.
లైఫ్ అజ్ఞానంతో వెళ్తున్నట్టే కదా మనం.
అవునవును.
ఏదో జంతువు బతుకుతున్నట్టు బతుకుతున్నాం. రేపేం జరుగుతుందో నీకు తెలియదు, రేపేమవుతుందో తెలియదు, రేపు ఉంటావో పోతావో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఏదో మనకు తెలియని విషయాలు జరుగుతూ ఉంటే ఎలా పట్టుకుంటాం దాన్ని, ఎలా ఓర్చుకుంటాం? మనకు తెలియని అది ఇప్పుడు ఒకటి అనుకుంటాం, జరుగుతుంది అనుకుంటాం, జరగదు.
హ్మ్.
సంతృప్తి పడతాం, జరగదులే మన చేతిలో ఏం లేదమ్మా.
హ్మ్.
కొన్ని జరుగుతాయి, నువ్వు అనుకోని కూడా అనుకో, ఓకే జరిగింది కదా మంచి అని తీసుకో.
హ్మ్.
అంటే ఏంటి, ఎవ్రీథింగ్ నువ్వు ఒక ఆప్షన్, అది జరిగితే హ్యాపీ, జరగకపోతే బాధ.
హ్మ్. హ్మ్.
అంతేగాని నువ్వు ఆడుస్తున్నావా ఆడుతున్నావా?
నేను ఆడుతున్నా.
ఆడుతున్నారు, దానికి తగ్గట్టుగా ఆడుతున్నావు.
దానికి తగ్గట్టుగానే ఆడుతున్నా.
ఎవడో ఆడుతుంటే మనం ఆడుతున్నాం.
ఓకే.
శాస్త్రం ఏం చెప్పింది? అహం బ్రహ్మాస్మి, నువ్వే బ్రహ్మవిరా అంటుంది శాస్త్రమేమో.
ఆడించ్ హ్మ్.
భగవద్గీత ఇవన్నీ చదువుకోవడం వల్ల ఏమవుతుంది, ఈ విధమైనటువంటి సిచ్యువేషన్ని మనం యాక్సెప్ట్ చేయలేము.
హ్మ్.
ఇప్పుడు చిన్నప్పుడే భారతాలు, రామాయణాలు ఇవన్నీ చదువుకున్నాక, భగవద్గీతలు ఇవన్నీ చదువుకున్నాక అవేం చెప్తున్నాయి? నువ్వే బ్రహ్మవి, నువ్వే నిర్ణయించుకుంటావు, నీకు తగ్గట్టుగా నువ్వు నీ ఆలోచనలకు తగ్గట్టుగానే జరుగుతుంది, నువ్వు ఏది క్రియేట్ చేస్తావో అదే క్రియేట్ అవుతుంది అన్న దృక్కోణం ఆ అంశాలలో ఉంటాయి, ఆ గ్రంథాల్లో ఉంటాయి.
హ్మ్.
రాముడు దశరథుడికి పుట్టాడా? రాముడు దశరథుడిని ఎంచుకుని పుట్టాడు. రామాయణం ఏం చెప్తుంది? రాముడే దశరథుడిని ఎంచుకున్నాడు, రాముడే సీతను ఎంచుకున్నాడు, రాముడే రావణాసురుడిని ఎంచుకున్నాడు.
హ్మ్. ఓకే.
ఇది ఆయనకు అనుకున్నట్టుగా లైఫ్ లీడ్ చేశాడు కదా, అదే రామాయణం.
ఓకే.
అర్థమైందండి? రాముడు రావణాసురుడు రాముడి భార్యను తీసుకెళ్ళడం రావణుడి స్వాతంత్రం కాదు అది. రాముడు అనుకున్నాడు అట్లా.
హ్మ్.
రావణాసురుడు చంపాలంటే that is there is a reason కావాలి కదా. ఒకటి వెళ్ళి చంపితే ఏమవుతుంది? బాగోదు.
హ్మ్.
అప్పుడు రాముడిని ఏమనుకుంటారు, ఈయనకి హింసాత్మకుడు, ప్రశాంతంగా రావణాసురుడు కూర్చుంటే వెళ్ళి చంపాడు అంటారు. అవునా కదా? అంటే రాముడి జీవితంలో అన్ని ఎట్లా జరిగినాయి?
అవునవును.
ఆయన ఎంచుకున్నాడు, ఆయన చూజ్ చేశాడు, ఆయన జరగాలనుకుంటే జరిగింది. కృష్ణుడి లైఫ్లో ఆయన పుట్టుక దగ్గర నుండే చూడండి, పుట్టుక దగ్గరే, పుట్టిన తర్వాత కాదు.
హ్మ్.
అష్టమ గర్భంలో పుట్టాలనుకున్నాడు, అష్టమ గర్భంలో పుట్టాడు.
ఓహ్! ఓకే.
నేను ఇక్కడ జీవించను, నందనవనంలో జీవించాలి, యశోద దగ్గర నేను పెరగాలి అనుకున్నాడు, యశోద దగ్గరే పెరిగాడు.
ఓకే. మనం ఏదనుకుంటే మనమే అది
మరి ఇప్పుడు కృష్ణుడి లైఫ్ లో ఏదైనా సరే ఆయన లైఫ్ లో ఒకటి ఇష్టం వచ్చినట్టు జరిగిన ఒక ఇన్సిడెంట్ చూపించండి.
అవును. హుహు. లేదు. ఆయన ఏదనుకుంటే అదే చేశారు.
అదే చేశాడు, అదే జరిగింది. అన్నీ ఆయన ఏదో కూర్చున్నట్టుగా సర్దుకుంటున్నట్టుగా, ఇదిగో నాకు ఇప్పుడు ఇది జరగాలి, ఇది జరగాలి, ఇది జరగాలి అట్లనే ఉంది.
ఓకే. ఓకే.
చివరికి ఇతరుల జీవితాలలో కూడా ఈయన అనుకున్నట్టే జరిగింది.
ఓకే.
పాండవులు కౌరవులు కొట్టుకు చావాలనుకున్నాడు, కొట్టుకు చచ్చాడు.
హ్మ్. నాకు హ్మ్.
అంటే ఏం నేర్చుకుంటున్నాం మనం? కృష్ణుడిని చూసి రాముడిని చూసి ఏం గమనించాలి మనం?
అంటే మనం మనము ఏదైనా చెయ్యొచ్చు. అది జరుగుతుంది.
అది జరిగి తీరాలి, లేకపోతే వాళ్ళు ఎందుకు ఇంకా అసలు వాళ్ళ జీవితాలు మనకి రామాయణం ఎందుకు చదవాలి?
జరిగిద్ది. ఆ! జరిగి తీరాలి. హ్మ్. ఆ! మనమేంటంటే లైఫ్‌లో ఏదో జరుగుతుంది దాని ఫ్లోతో ఎళ్తున్నాము. కానీ అది గాదు కరెక్ట్.
ఫ్లోలో వెళ్ళొద్దు, అది ఏదో ఉంది మొత్తానికి, అది ఏదో రాంగ్ బటన్ నొక్కే అది జరిగింది, ఏదో తెలియక రాంగ్ బటన్ నొక్కాం అది జరిగింది, రైట్ బటన్ నొక్కాలి.
ఏదో ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణుడి జీవితంలో జరిగింది, రాముడి జీవితంలో జరిగింది, నీ జీవితంలో జరుగుతుంది, నువ్వు అంత గొప్పోడివా అంటే, నేను అంత గొప్పోడిని కాకపోతే అవి ఎందుకు నాకు?
హ్మ్.
రామాయణం ఎందుకు అసలు?
అవును.
నువ్వు కూడా ఇలా జీవించవచ్చు అని చెప్పడం కోసమే కదా రాముడు అంతటి వాడు మానవుళ్ళ జన్మించడం ఎందుకు ఇంకప్పుడు?
ఆ! ఓకే. అవును. అంటే ఇప్పుడు నాకేమర్థమైందంటే మనం ఏదనుకున్నా అది జరిగిద్ది. అది జరిగి తీరుద్ది.
జరిగి తీరుతుంది. కాకపోతే మనం రాంగ్ బటన్స్ నొక్కుతాం తెలియక.
రాంగ్ ఆ! తెలియక మనం రాంగ్ డైరెక్షన్స్ ఎళ్తున్నాం.
ఎవ్రీథింగ్ is possible అంతే. సృష్టిలో ఏదైనా జరగాలి, జరిగి తీరాలి అంతే.
ఆ! తీరాల్సింది. ఓకే.
రాముడు ఎలా అయితే, రాముడికి కృష్ణుడికి తేడా ఏంటంటే, రాముడు ఒక 4-5 యుగాల బ్యాక్వర్డ్, అవుట్డేటెడ్ వ్యక్తి రాముడు.
హ్మ్.
ఆ టైంలో టెక్నాలజీ ఎంతవరకు వచ్చింది, తన జీవితంలో పుట్టుక దగ్గర నుండి చావు వరకు ప్రతిదీ తనే ఎంచుకున్నాడు. అప్పుడు క్రియాయోగంలో ఏముందన్నట్టు సబ్జెక్టు, ఓకే ప్రతి మనిషి తన జీవితంలో ఎంతవరకు ఏది అనుకుంటే అది జరిగేలాగా డెవలప్ అయింది సైన్స్. కృష్ణుడి దగ్గరకు వచ్చేసరికి ఏం జరిగింది, కృష్ణుడు తన జీవితంలోనే కాదు ఇతరుల జీవితంలో కూడా తను అనుకున్నట్టే చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్.
ఇతరుల జీవితాలను కూడా శాసించడు వాడు. ఎప్పుడు చావాలి, ఎప్పుడు పుట్టాలి, ఎలా చావాలి, ఫస్ట్
హ్మ్. ఆ! అన్నీ అతనే.
నిర్ణయాధికారం తీసుకున్నాడు అంటే సబ్జెక్ట్ ఎంత ఉంది.
చాలా ఉంది.
ఒక వ్యక్తి అలా చేశాడు, శిశుపాలుడు ఎలా చచ్చిపోవాలి, 100 తప్పులు చేసి 100 తప్పులు చేయించి మరీ చంపాడు.
హ్మ్.
వాడెవడో ఒక రాక్షసుడు, వాడెవడో ఒక రాజు, యుద్ధంలో గెలిచినట్టుగా వాడికి భ్రమ కలిగించి పారిపోయినట్టుగా ఈయన యాక్టింగ్ చేస్తాడు కృష్ణుడు. పారిపోయినట్టుగా యాక్టింగ్ చేసి ఒక గృహలోకి వెళ్తాడు. గృహలోకి వెళ్ళి అక్కడ మాయమైపోతాడు. అక్కడ నిద్రపోతున్న ఒక ఋషి ఉంటాడు, కొన్ని వేల సంవత్సరాలుగా నిద్రపోతుంటాడు. అతను వరం, నన్ను నిద్ర నుండి లేపినోడు తల పగిలిపోతుంది అని ఒక వరం ఉంది అతను. ఇవన్నీ వీడికి తెలియదు. వాడు కృష్ణుడిలాగా అనుకుని లేవా కృష్ణ అని లేపితే వాడు లేస్తాడు, వీడు తలకాయ. అంటే వాడు చావు నిర్ణయించింది ఎవరు? అలా జరగాల కృష్ణుడే కదా.
కృష్ణుడే. హ్మ్.
ద్వారకనే నదిలో పెట్టాలి, సముద్రం మధ్యలో, సముద్ర గర్భంలో ద్వారక సేఫ్టీగా ఉంటుందని ద్వారకలో నిర్ణయించింది ఎవరు? భౌతికమైన వస్తువుల మీద కూడా గ్రిప్ ఉంది కదా ఆయన, ఫిజిక్స్ మీద కూడా గ్రిప్ పెట్టుకున్నాడు, అవునా కదా?
హ్మ్. అవునవును. అవును గురూజీ.
ఇవన్నీ చదువుతున్నప్పుడు మామూలు వ్యక్తిగా మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది? How can you agree?
మనం మనం గూడా ఏదైనా సాధించగలం, చెయ్యగలం. అది అయిపోతది.
అంతే, అది ఉంది. లేకపోతే ఆయన ఎందుకు అట్లా ఉంటాడు? రాముడి జీవితం మనకెందుకు? కృష్ణుడి జీవితం మనకెందుకు?
ఈరోజు ఇది అర్థమైంది నాకు. నేను కూడా ఫ్లోలో వెళ్తూ ఉన్నా.
ఫ్లోలో వెళ్ళొద్దు. ఫ్లోలో వెళ్తున్నామంటే వేస్ట్ జీవించడం.
వేస్ట్. అవును. ఈరోజు ఫస్ట్ రోజు కూడా చెప్పాను కదా! నేనేదో ఫ్లోలో వెళ్తా ఉన్నాను. ఈరోజు అర్థమైంది. ఓకే. మనం ఏదైనా
ఫ్లోలో అట్లా అలా ఫ్లోలో వెళ్ళాల్సి వస్తుందంటేనే నాకు బ్రెయిన్ మీద ఎవడో గట్టి కొడుతున్నాడా అనిపిస్తుంది. ఎవడో చెప్పినట్టుగా నేను అట్లా ఉంటా.
ఓకే. అవునవును.
నా లైఫ్ ఇంకోటి చెప్పినట్టుగా నేను ఎందుకు ఉండాలి?
కరెక్టే. కరెక్ట్ గురూజీ.
ఇక అలాంటప్పుడు జీవించడం ఎందుకు? మీ చిన్నప్పుడు మీ డ్రెస్ మీకు ఇష్టం లేని డ్రెస్సే మీరు వేసుకోరు కదా.
అవును.
మీ నాన్న ఎంత పట్టుబట్టినా, మీ అమ్మగారు ఎంత పట్టుబట్టినా సరే నాకు వద్దంటే వద్దు కదా అది.
హ్మ్. అవును. హ్మ్.
చిన్నప్పుడు నిక్కరే పిల్లోడు వేసుకోమంటే వేసుకోడు, వాడికి ఇష్టం లేకపోతే. అట్లాంటిది పెద్ద అయ్యాక మీకు ఇష్టం లేని అంశాలలో ఏదో ఫ్లోగా ఎలా వెళ్తాం?
కరెక్ట్. హ్మ్. హ్మ్.
అర్థమైందా? నేను ఎందుకు ఇందులోకి వచ్చానంటే అది నాకు సరిపోవట్లేదు, నాకు అది ఎక్కడో తేడా కొడుతుంది.
ఆ! అర్థమైంది. అర్థమైంది.
ఇలా నేను నా జీవితం మొత్తం ఇట్టనే జరగాల అంటే ఇంక నరకం అనమాట. ఏదో డ్యామేజ్ జరుగుతుంది, ఎవడో వెనక నుండి ఫోర్స్ చేస్తున్నాడు. ఏంటి నా ఇష్ట ప్రకారం లేని పనులు చేయాలి.
హ్మ్.
చదువేమో ఒకటి, పనేమో ఇంకొకటి, అవునా కదా?
అవును. అవును. అవును గురూజీ.
చిన్నప్పుడేమో అనుకుంటాం, అది జరగదు, వేరే దాని మీద వేరే వర్క్స్ చేయాల్సి వస్తుంది. దాంతో అక్కడ కాంప్రమైజ్ అవుతుంది.
కానీ మనము అంటే ఇప్పుడు ఒకటి ఇప్పుడు గోల్ పెట్టుకుంటాము. ఒక్కొక్కళ్ళకి జరగదు. <smacks lips> కానీ మరి అది సాధించగలము అనే పెట్టుకుంటాం గదా! అది హ్మ్.
ప్రతి ఒక్కటి అంతే.
కొంతమందికి జరగదు.
అది నువ్వు సాధించగలవు, కాకపోతే నువ్వు సరిగ్గా మీట నొక్కాలి,
ఓహ్! కరెక్ట్ వేలో వెళ్ళాలి.
కరెక్ట్ వేలో వెళ్ళాలి అంతే. అది ఎందుకు జరగదు?
హ్మ్.
ఎందుకు జరగదు? నన్ను అడుగు, నేను జరిగేలా చేస్తా, చెప్తా నేను.
ఓకే.
స్టెప్ 1 ఇలా, స్టెప్ 2 ఇలా, స్టెప్ 3 ఇలా, స్టెప్ 4 ఇలా, స్టెప్ బై స్టెప్. ఎందుకు జరగదు అది?
ఓకే. మనకి అంటే మనకు తెలియక స్టెప్ వైస్‌గా వెళ్ళక మనము ముందుకి, ఎనక్కి అట్లా వెళ్తాం కాబట్టి సో, అది
యూనివర్స్ ఆగి కొడుతుంది.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
మేము అందుకని కొట్టించుకున్నాం, కొట్టించుకున్నా పర్వాలా, అవసరమైతే అది ఏం చేసినా పర్వాలా, తెలియాలి.
కానీ మీరు దానిలో రీసెర్చ్ చేసి కరెక్ట్ వేలో ఎలా ఎళ్ళాలనేది మీరు రీసెర్చ్ చేసారు.
లేకపోతే ఇంకెందుకు?
హ్మ్.
ఓకే.
కొడుతున్నప్పుడు ఆనందంగా ఉంటుంది. ఎందుకు అంటే నేను తప్పు చేశాను నాకు తెలుసు.
హ్మ్.
తప్పు చేసినప్పుడు కొట్టింది అంటే రైట్ చేస్తే మెచ్చుకుంటుంది కదా, అది కాన్సెప్ట్ అనమాట.
ఆ! ఆ! యెస్. కరెక్ట్.
ఇప్పుడు విశుద్ధి సరిగ్గా చేయలేదు కాబట్టి లాగి పెట్టి కొట్టింది, కొట్టడం కొట్టడం మూలాధారంకి వచ్చి పడ్డాం, మళ్ళీ మూలాధారం మనం
మళ్ళా మళ్ళీ స్టార్టింగ్ నుంచి స్టెప్ బై స్టెప్ చేశారు.
నిజం. అప్పుడు ఒక ఆనందం అనమాట. ఆనందం అంటే ఓకే నేను ఇప్పుడు తప్పు చేశా కాబట్టి లాగి కొట్టింది, అదే రైట్ చేస్తే
అది మెచ్చుకుంటది గదా!
అంతే కదా. సృష్టిలో ఎవరు మన మీద పగబట్టిన వాళ్ళు లేరు, మనం లేదు లాగాలని ఎవడు లేడు, ఏమీ లేదు సృష్టిలో.
హ్మ్. హ్మ్. అవును.
మనకి మనం చేసుకుంటాం, మన కాళ్ళు మనమే లాక్కుంటాం, మన చేతులతో మనమే ఎదుగుతాం.
అవును.
సో ఇది ఈ ఫిలాసఫీ తెలుసు కాబట్టి అది లాగి కొడుతున్న ఎనర్జీ సెంటర్స్ రాంగ్గా అప్రోచ్ ఒక్కసారి కాదు వందల సార్లు రాంగ్ అప్రోచ్ చేసి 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 ఇది రాంగు ఇది రైట్, ఇది రాంగు ఇది రైట్, ఇది రాంగు ఇది రైట్, ఇట్లా ప్రయోగం చేయాలి, ఇట్లా యాక్టివేట్ చేసుకోవాలి, ఇట్లా హీలింగ్ చేసుకోవాలి, ఇట్లా మనల్ని మనం డెవలప్ చేసుకోవాలి, ఇలా సంకల్పం చేయాలి, ఇలా ఎనర్జీస్ అంచనా వేసుకోవాలి, ఇలా సంకల్పానికి ఎనర్జీస్ రేంజ్ ఇట్లా మ్యాచ్ చేసుకోవాలి, ఇట్లాంటి వ్యూహాన్ని తయారు చేసుకోవాలి.
హ్మ్.
ఇట్లా ఎన్ని డెవలప్ చేశాము, కొట్టిన ప్రతిసారి ఒక మెథడ్.
ఓకే. ఇప్పుడు మీకు అంటే అది తెలిసిపోతుంది కదా గురూజీ. అంటే ఏది రాంగ్ అనేది. ఇప్పుడు మేము ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాము. అది రాంగ్ అయిపోయి
మీకు అది భయం లేదు. నేను ఎందుకంటే ఫిల్టర్ అయిపోయి పర్ఫెక్ట్ మెథడ్, అది ఎట్లా ప్రయోగం చేసినా సరే
ఆ! హ్మ్. ఓకే. ఫిల్టరేషన్ చేసి మాకు ఇచ్చారు కాబట్టి అది సో మాకు
ఇబ్బంది లేదు. మీరు ఎట్లా ప్రయోగం చేసినా రైటే వస్తుంది.
ఆహా! ఓకే. ఓకే.
మీ అఫర్మేషన్స్, మీకు అఫర్మేషన్స్ చేసేటప్పుడు కూడా మీతో డిస్కషన్ చేస్తూ ఎలా చేసాం, ఎలా చేసాం, ఎనర్జీ ఎట్లా ఉంది, ఇవన్నీ చూసుకుంటూ చేస్తాం కదా మీ ముందే లైవ్లో.
ఓకే. ఓకే.
లైవ్లో టిఫిన్స్ చేసేవాళ్ళకి లైవ్లో అఫర్మేషన్స్ చేస్తాం కదా, మీకు తగినవి, మీ ఎనర్జీస్కి తగినవి, మీకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేవి.
ఆహాహాహా! మళ్ళీ ఇప్పుడు మనము ఈ వేలో ఉన్నాం గదా! అంటే మేము ప్రాణిక్ హీలింగ్ అని గూడా ఎళ్ళామనమాట. అక్కడ ఏం జెప్పారంటే గురువుతో కనెక్ట్ అయితే నెక్స్ట్ జన్మలో గూడా ఇలానే ఈ వేలోనే ఉంటాము అని. అది కరెక్టేనా గురూజీ?
ఏ శాస్త్రంలో ఉన్నది?
హ్మ్. అదే అంటే నాకు డౌటొచ్చింది. అంటే వాళ్ళలా చెప్పారు.
కరెక్టే ఉండాలి. ఇప్పుడు నేను మీకు అన్నీ చెప్పింది రామాయణంలో చెప్పమంటే చెప్తాను. నేను ఏదైనా చెప్పానంటే ఓ శాస్త్రం ఏదైనా చెప్పండి, ఇది ఏ శాస్త్రాన్ని ఆధారం చేస్తుంది చెప్తే చెప్తా.
హ్మ్.
మీరు చెప్పిన దానికి ఏ శాస్త్రం ఉంది? ఇప్పుడు రాముడి గురువు ఎవరు? విశ్వామిత్రుడు.
హ్మ్.
రాముడి గురువు ఎవరు? వశిష్ఠుడు. రాముడు గురువు విశ్వామిత్రుడు. రాముడు తర్వాత జన్మే కదా కృష్ణుడు. కృష్ణుడు గురువు విశ్వామిత్రుడా?
కాదు.
సాందీప్. ఎక్కడ వర్కౌట్ అయింది?
ఓకే. ఓకే. అంటే ఏదో ఒక విధంగా గురువు కలుస్తారు.
ఇవన్నీ కూడా లేదు, ఇవన్నీ కూడా ఆర్గనైజేషన్ స్ట్రాటజీస్.
అదేముండదా? ఓకే. ఓకే.
మీరు వాళ్ళ గ్రిప్పులో ఉండడం కోసం మాట్లాడతారు.
ఆ! ఓకే. అదే అంటే మేము అంటే నమ్మేసామనమాట.
The flow. ఇప్పుడు జనాలందరికీ ఏంటంటే వాడి ఇష్టం వచ్చినట్టుగా బతకడం వాడికి తెలియదు, అసలు లేదనుకుంటాడు. అది ఆ డైమెన్షన్ లేదనుకుంటాడు.
నేను గూడా ఇప్పుడు వరకు అలానే ఉండి ఫ్లోలో ఎళ్ళడం.
అరే నువ్వు ఇష్టం వచ్చినట్టు జీవించు, నువ్వు నీ మీద ఎవడి ప్రభావితం ఉండకూడదు, ప్రభావం ఉండకూడదు.
ఒకళ్ళు హ్మ్.
స్వచ్ఛంద స్వాతంత్రం, స్వాతంత్రం అంటే ఇది కాదు, మన పూర్వీకులు ఇచ్చే స్వాతంత్రం కాదు. స్వాతంత్రం అంటే నువ్వు తెచ్చుకోవాలి.
అవును. కాతే మనిషికి ఇన్ని జన్మలుంటాయి, ఇన్ని లక్షల జన్మలుంటాయి. అది కరెక్టా గురూజీ? అంటే
ఉండొచ్చు, ఉండొచ్చు, కానీ నాకు ఇప్పుడే కదా ఇంపార్టెంట్.
ఇప్పుడు ప్రెజెంట్. ఆ! అంటే కొన్ని లక్షల జన్మలెత్తుతారు మానవ జన్మ అనేది
మా తాత ఓకే, that is science ఉంది, ఒప్పుకుంటాను, ఉంది, జన్మలు ఎత్తడం ఉంది.
ఉంది. ఓకే.
జన్మలు లేకపోతే పరిణామం ఎట్లా జరుగుతుంది? కానీ గతం మనకి ఇంపార్టెంట్ కాదు.
అంటే గతం చేసిన పాపకర్మలు ఇప్పుడు అనుభవిస్తాము అననేది లేదా?
అంటే ఇప్పుడేం పాపం చేయమా?
ఆ! ఇప్పుడు గూడా చేస్తాము.
మరి ఇప్పుడు దానికే చెప్పు.
మరి గతంలో చేసినయి ఇప్పుడెందుకు వస్తాయి?
ఇప్పుడు అట్లా కాదు, గతంలో మేము పాపాలు చేశామండి, ప్రస్తుతంలో మేము పవిత్రాత్మలం అంటే అది వేరే విషయం కాదు కదా.
<chuckles> కాదు.
ఇప్పుడు అవే చేసాం, అవే వచ్చినాయి. ఇప్పుడు ఇది తెలియట్లా మీకు.
ఆహాహా! ఓకే.
ఇప్పుడు చేసాము, ఇప్పుడు ఈ రైట్ now ఇప్పుడు ఒక తప్పు జరిగింది, దానికి ఫలితం వచ్చింది. ఇది మాట్లాడు, ఇప్పుడు ఏదో మిస్టేక్ చేశా కదా, అది వాడికి తెలియదు. తెలియకపోయేసరికి ఆ ఎదుటికి కూడా తెలియదు కదా, ఏదో పూర్వజన్మలో చేసి ఇప్పుడు జరిగిందే, ఇప్పుడు జరిగిందే దానికి వచ్చింది.
ఆహాహా! మరి పూర్వజన్మనే ఇప్పుడు ఉండదా?
ఏ జన్మకు ఆ జన్మ.
ఎప్పుడుది ఎప్పుడు ఎప్పుడుదప్పుడే.
చూడండి, నేను పనికి మాలినోడిని అన్నా, ఆ పనికి మాలినోడిని అనే పదం ఎండ్ అయిపోయే లోపు నా ఎనర్జీ డౌన్ అయింది.
డౌన్ అయితది. ఆ!
నేను అదృష్టవంతుణ్ణి అన్నా, అక్కడికక్కడే రిజల్ట్ ఉంది కదా.
ఓకే. వెంటనే మనం ఇప్పుడు ఏది చేస్తే దానికి రిజల్ట్ వెంటనేనే వస్తది.
వెంటనే ఉన్నప్పుడు ఇంక పూర్వజన్మల కథలు ఎందుకు మనకి? అదే నేను చెప్పేది. నువ్వు పూర్వజన్మ దాకా ఎందుకు వెళ్తావు? ఇప్పుడే అనుభవిస్తావు నువ్వు, రైట్ now.
Okay.
అర్థం కావట్లా, నేను పనికి మాలినోడిని పనికి మాలినోడిని అనుకుంటూ ఉన్నావు, తెలియట్లా నీకు లోపల జరుగుతున్న వ్యవస్థ నీకు తెలియట్లా. రేపు పొద్దున బయట కనపడుతుంది నిన్ను 10 మంది పనికి మాలినోడు అన్నప్పుడు అప్పుడు అర్థం.
ఆ! ఓకే. ఓకే.
ఎందుకంటే నన్ను ఇంతమంది పనికి మాలినోడు అన్నాడంటే వాడేం చెప్తాడు, పూర్వజన్మలో చేసి. ఇప్పుడు ఎన్నిసార్లు అనుకున్నాను,
ఆ! దానివల్ల రిజల్ట్.
జన్మలు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, నాకు ఇప్పుడుదే కదా ఇంపార్టెంట్.
ఆ! ఇప్పుడుది ఇంపార్టెంట్. మరి ఇప్పుడు ఈ జన్మ ఈ జన్మది అయిపోతుంది. మళ్ళీ ఎందుకు వచ్చే జన్మ మనం పుడతాము? అంటే మోక్షం వచ్చే వరకు పుడతామా?
జన్మలు అనేది physics, matter not created not destroyed. Matter అనేది చావదు, చావు లేదు మ్యాటర్.
హ్మ్.
మరి మ్యాటర్ చావు లేకపోతే ఏం చేయాలా? జన్మలు ఎత్తాలి కదా.
హ్మ్.
జన్మల సిద్ధాంతం అనేది పూర్తిగా ఫిజిక్స్.
స్పిరిచువల్ కాదు.
స్పిరిచువల్ కాదు. ఓకే.
స్పిరిచువల్ లోకి తీసుకొస్తారు.
ఆ! స్పిరిచువల్
మొత్తం ఇదంతా ఫిజిక్స్. ఇది స్పిరిచువల్ లో నీకు అసలు జన్మే లేదు.
ఆ! మన ఆత్మకి అవునవును.
జాతస్య ధ్రువం మృత్యు ధ్రువం జన్మ మృతస్య తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచతి మర్హసి. దాని గురించి ఆలోచిస్తాను. పుట్టినవాడు వస్తాడు, చచ్చినవాడు పుడతాడు, that is matter. దాని గురించి ఎందుకు చింతిస్తావు? తర్వాత వెంటనే చెప్పాడు కదా, ఏమని చెప్తాడు? నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుత. ఆత్మ ఎట్లాంటిది అంటే శస్త్రములు ఛేదించజాలవు, అగ్ని దహింపజాలదు, వాయు క్షోణింపజాలదు అని చెప్పాడు కదా.
ఆత్మకి పుట్టుక చావు ఉండదా?
లేదు, నువ్వు దాని గురించి మాట్లాడు, ఆధ్యాత్మిక జన్మల గురించి
ఆ! దాని ఆ! అవును. కరెక్ట్. కరెక్ట్. అంటే వాళ్ళు అంటే <smacks lips> doubts వచ్చాయన్నమాట. వాళ్ళిలా చెప్పారు. సో, నాకు డౌటుండేది. ఈ ఆ!
తెలుసుకున్నాం, ఏంటి లాభం జన్మల గురించి? నేను పలానా 84 లక్షలు కాబట్టి 84 కోట్ల జన్మలు ఎత్తాను, ఏంటి ప్రయోజనం?
<chuckles> అంటే ఇదే వేలో కనెక్ట్ అయిపోతాము అనేసి చెప్తున్నారు. అంటే <smacks lips> ఏదో ఒక విధంగా కనెక్ట్ అవుతాము అనని చెప్పారు.
అట్లా అలా
అలా ఏముండదు.
అలా కనెక్ట్ అయిపోతే దేవుడు ఎందుకు,
ఆ!
గురువు ఎందుకు? గురువు గురువు అంటే వాడెందుకు మనకి?
హ్మ్.
వాడో దరిద్రం.
<giggles>
అవునా? జన్మలు కరెక్ట్ అయిపోయింది, పోయిన జన్మలో శిక్ష ఈ రోజు అనుభవిస్తా, ఈ శిక్ష వచ్చే జన్మలో అనుభవిస్తా, గురువు ఎందుకు,
ఆ! అవును. కరెక్ట్.
దైవం ఎందుకు? అర్థం వాళ్ళు ఎందుకున్నారు? మనకి ఆ విధమైనటువంటి ఫలితాలు రాకుండా చేయడం కోసమే.
హ్మ్.
సో ఇట్లాంటి వ్యవస్థల్ని మనం మార్చాలి అంటే ముందు మన జీవితంలో ప్రతిదీ మన ఇష్ట ప్రకారం జరగాలి.
హ్మ్.
రాముడు లాగా ముందు ఫస్ట్ ఏమనుకోవాలి, నా ఇష్ట ప్రకారం నా జీవితంలో జరగాలి.
నా ఇష్ట ప్రకారం నా జీవితంలో జరగాలి.
తర్వాత కృష్ణుడిలాగా జీవితాల్లో కూడా మన ఇష్ట ప్రకారమే జరగాలి.
కృష్ణుడిలాగా ఉండాలిప్పుడు. <chuckles> ఈ రోజు అర్థమైంది.
అవి ఆ స్ఫూర్తిని ఇస్తాయి, లక్ష్యం అట్లాంటి స్థాయిని ఇస్తాయి. రామాయణం కావచ్చు, భారతం, అవి చదువుకుంటూ కూడా అవి నేర్చుకొని కూడా జన్మలు, నా జన్మ ఇది, నా కర్మ ఇది,
ఆ! <chuckles> అదుండదు.
ఎంత అసహ్యం, ఎంత కాంట్రాస్ట్ అది.
అవునవునవును.
రామాయణం ఇది చెప్పింది అంటాడు, మళ్ళీ రామాయణం ఈ సోది చెప్పింది అంటాడు.
కరెక్ట్. <chuckles>
సో ఇట్లాంటి వ్యతిరేకతమైనటువంటి వ్యవస్థలు చూసేసరికి అయితే అయిపోయింది, మనం రీసెర్చ్ చేయాల్సిందే. కొంత సబ్జెక్ట్ మా స్వామివారి దగ్గర తీసుకున్నా, క్రియాయోగం మీద, ఎనర్జీస్ అసలు బేసిక్ లేకపోతే మనం ఎక్స్పెరిమెంట్స్ చేయం కాబట్టి
హ్మ్. ఆ! ఆ! ఓకే.
కొంత సబ్జెక్ట్ తీసుకోవడం జరిగింది. ఇక అక్కడి నుండి మొదలు
రీసెర్చ్ మీరు చేసేసారు. ఓకే.
ప్రతిదీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఏది ఎట్లా జరుగుతుంది, ఏది ఎట్లా జరగాలి, ఏది ఎట్లా జరగదు, ఎలా వెళ్తే జరగదు, ఎలా వెళ్తే జరుగుతుంది, మొత్తం రీసెర్చ్ చేసేసాం 15 years.
ఓహ్! హ్మ్. ఓహ్!
సో ఇట్లాంటివి ఎన్నో పరిశోధనలు చేసి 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 పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు మనం గట్టిగా చెప్పొచ్చు, నా జీవితంలో ఇక మీద జరిగేది ఏదైనా సరే నా ఇష్ట ప్రకారం జరగదు. అట్లాంటి గ్రిప్ వచ్చేస్తుంది మన క్రియాయోగం మొత్తం అర్థం చేసుకుంటాం.
ఓకే. ఓకే.
ఎందుకంటే మనం శాస్త్రం ప్రకారం వెళ్తాం, ఏదో అడ్డగోలుగా వెళ్ళం.
హ్మ్.
శాస్త్రం ఏం చెప్పిందో అది దాన్ని తీసుకుంటామే తప్ప ఎవరు ఏది చెప్పారో అది అసలు పట్టించుకోము.
హ్మ్. హ్మ్.
అందుకని చాలా మంది కోపం వస్తుంది.
ఓకే.
ఇప్పుడు జన్మలు జన్మలు అంటారు, వాళ్ళకి జన్మలు అంటే ఇష్టం కావచ్చు, దాని గురించి నేను మాట్లాడితే ఇష్టపడతాను. జన్మలు ఎందుకు నాకు, ఇప్పుడు నాకేం అవసరం, అది కావాలి, ఉపయోగం లేదనేసరికి అంటే జన్మలు లేవంటారా ఇటు తీస్తాడు.
<chuckles> అవును. అవును. ఉపయోగం లేదు. అవును. <chuckles>
పనికి మాలిన విషయాలు ఉంటే నాకెందుకు, ఉండకపోతే నాకెందుకు అంటాను నేను.
హ్మ్. అది కరెక్ట్. హ్మ్.
అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నాకు పనికి రాదండి, నాలెడ్జ్ అయితే చాలా ఉంది నాకు, అందులో ఏ కొంచెం కూడా నాకు ఉపయోగపడదు.
హ్మ్.
ఎందుకు ఇంకా నేను చెప్పుతా గుండె మీద చేసుకుని, ఇప్పుడు నా దగ్గర ఉన్న నాలెడ్జ్ మొత్తం ప్రతిదీ డబ్బే, ప్రతిదీ రిజల్టే, ప్రతిదీ నాకు మార్పునిచ్చేది, ప్రతిదీ నాకు ఉపయోగపడేది. 0% ఇందులో ఒక్క వేస్ట్ లేదు.
ఓకే.
వేస్టేజ్ అంతా.
ఎందుకంటే మీరు రీసెర్చ్ చేసారు కాబట్టి అది మొత్తం కరెక్ట్ ఇంకా.